ఓన్లీ gold కొనడానికి మాత్రమే కాదు, ఇంకా గోల్డ్ కొనలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. లక్ష్మీ యోగం కలిసి రావాలంటే ఇంటికి ఏమేం తెచ్చుకోవాలి? గోల్డ్ కొనే వాళ్ళకు కూడా చాలా చాలా శుభప్రదం. ఎందుకంటే మనకి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో షేర్ చేస్తున్నాను. వెంటనే ఇప్పటికిప్పుడే వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డే. రేపే గురు పౌర్ణమి, గురువారం రోజు పౌర్ణమి వచ్చింది. అండ్ మనకి పుష్యమి నక్షత్రంతో వస్తుంది. మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, మీలో ఎవరైనా ఆ వీడియో మిస్ అయింటే తప్పకుండా రేపు వీడియో చూడండి. ఏంటి అంటే బంగారం ఈ సంవత్సరంలో ఎప్పుడెప్పుడు కొంటే మంచిది అనేది మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా. దాంట్లో ఫస్ట్ డే వచ్చి మనకి 25thన పూర్ణిమ విత్ గురువారము, పుష్యమి నక్షత్రం మూడు కూడా ఇన్ని కలిసి వచ్చిన అద్భుత యోగాలతో కలిసి వస్తున్నది. ఈ కలియుగంలో ఒక అద్భుతం జరిగింది కదా, మనకి పౌర్ణమి లోపలే జరిగింది. ఇది మొదటి పౌర్ణమి, రామయ్య ప్రాణ ప్రతిష్టాపన జరిగిన తర్వాత వచ్చిన మొదటి పౌర్ణమి. అద్భుతమైన యోగాలతో కలిసి వస్తున్న రోజు కాబట్టి బంగారం కొనే సౌకర్యం ఉన్న వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. ఆవగించినంత బంగారం కొన్నా కూడా శుభప్రదమే. వెండి కొనొచ్చు, అదే కాకుండా ఇంకేమేం కొనవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా పేదవాళ్లతో సహా అందరూ కూడా ఇంటికి ఏమేం కొని తెచ్చుకోవచ్చు అనే అద్భుతమైన వీడియో. సో మనకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వీడియో లేట్గా అలాగే తీసి వదిలేస్తున్నాను. సో ఎవరు మిస్ కాకూడదనే ఉద్దేశంతోనే ఇప్పటికిప్పుడే వీడియో తీస్తున్నాను. అది ఏంటి అంటే మనకి ఈరోజు రేపు 25thన యోగాలు 5 యోగాలతో కలిసి వస్తున్న రోజు కాబట్టి సిద్ధి యోగము, అమృత సిద్ధి యోగము, రవి యోగము, ప్రీతి యోగము, గురుపుష్య యోగము, ఇన్ని 5 రకాల యోగాలతో కలిసి వస్తున్న రోజు కాబట్టి లక్ష్మీదేవి పూజకు చాలా చాలా ప్రాముఖ్యమైనది. అలాగే మన ప్రాస్పరిటీ కోసం కానీ, అలాగే మనకి బాగా కలిసి రావాలని, మీరున్న పొజిషన్లో మీరు ఏ జాబ్ చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా, ఇంకా ఏ ఫీల్డ్లో ఉన్నా సరే దాంట్లో అభివృద్ధి చెందడానికి, ఒక పొజిషన్లో స్టాండర్డ్ కావడానికి ఏం చెయ్యాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ చేసుకోదగినది, ఖర్చు లేకుండా సింపుల్గా మనకి సౌకర్యంగా ఉన్న దాంట్లో కూడా చేసుకోవచ్చు. అలాగే డెఫినెట్గా బంగారం కొంటే కూడా చాలా మంచిది, ఎందుకంటే యోగాలతో కలిసి వస్తున్నది. ఆ టైమింగ్తో సహా చెప్తాను మీకు, ఓకేనా? ఎంటైర్ డే మనకి సర్వార్థ సిద్ధి యోగము అనేది మొత్తం డే అంతా ఉంటుంది. మనకి రేపు మొత్తం అంతా కూడా మంచి రోజు. అలాగే బంగారం ఏ టైంలో కొనాలి అనేది కూడా, అలాగే మీరు ఏదైనా ఒక పని స్టార్ట్ చేయాలి, ఒక బిజినెస్ కావచ్చు, లేదా మీరు ఏదైనా మీ గోల్గా ఉంటుంది కదా, సో దీన్ని మంచి ఒక యోగంలో స్టార్ట్ చేస్తే బాగా కలిసి వస్తుంది అనేలాంటి కోరికలు ఏదైనా ఉంటే అలాంటివి కూడా మనము రేపు స్టార్ట్ చేయొచ్చు. అది రవి యోగం అనేది సూర్యుని బలం అనేది మనకు ఉన్నట్లయితే జాతక పరంగా మన జాతకంలో గురుబలము సూర్యబలము ఇలా ఉన్నట్లయితే బాగా మనం చేసిన దాంట్లో సాహసోపేతంగా అన్నీ కూడా ధైర్యంగా ముందుకు సాగుతాము అనేది కూడా ఇక్కడ రవి యోగంతో కూడా కలిసి ఉంది. అది కేవలం కొద్ది టైం మీరు ఏదైనా డిసిషన్ తీసుకోవడానికి కానీ ఏదైనా ఒక ప్రారంభం చేయడానికి కానీ ఈ టైమింగ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేంటి అంటే 7 గంటల 13 నిమిషాల నుంచి 8 గంటల 16 నిమిషాల వరకు ఈ టైమింగ్ మనకి రవి యోగంతో కలిసి వస్తుంది. ఓకేనా? మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నది ఈ గడియల్లో చేయొచ్చు. చాలా కొద్ది నిమిషాలు అంటే 7 గంటల 13 నిమిషాలు నుంచి 8 గంటల 16 నిమిషాల వరకు కూడా ఉంటుంది. పైగా మనకి రేపు గురువారం కదా, గురువారం మనకి 6 గంటల నుంచి ఉండండి, ఇక్కడ గురువారం 6 గంటల నుంచి 7:30 వరకు కూడా మనకి యమగండం కాలం అనేది వస్తుంది. సో మీరు ఇక్కడ 7 గంటల నుంచినే మనకి రవి యోగం అనేది స్టార్ట్ అయిపోతుంది కాబట్టి 7:30 వరకు కూడా వదిలేసి 7:30 నుంచి 8 గంటల 16 నిమిషాల వరకు కూడా దీన్ని మీరు డిసైడ్ చేసుకోండి. ఓకేనా? చాలా చాలా శుభప్రదం. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, దానికి ఒక ముహూర్తం కావాలి అనుకునే వాళ్ళు ఇలా డిసైడ్ కావండి. అలాగే గురుపుష్య యోగము అండ్ అమృత్ సిద్ధ యోగము రెండు కలిసి మీరు బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి ఇది చెప్తున్నాను. అది ఏంటి అంటే 8 గంటల 16 నిమిషాలకి మనకి గురుపుష్య యోగము స్టార్ట్ అవుతుంది. అలాగే అమృత సిద్ధి యోగం రెండు కలిసి వచ్చినది. మీరు గోల్డ్ కొనడానికి the best timing ఇది. ఇప్పుడు చెప్తాను. ఇక్కడ గురుపుష్య యోగము 8 గంటల 16 నిమిషాలకే స్టార్ట్ అయిపోతుంది గురువారం రేపు 25th. Next day Friday రోజు 7 గంటల 12 నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. అలాగే మీకు మనకి నార్మల్గా శుక్రవారము 10 గంటల 20 నిమిషాల వరకు 28 10 గంటల 28 నిమిషాల వరకు కూడా మనకి పుష్యమి నక్షత్రం ఉంటుంది. బట్ మనకి అమృత సిద్ధి యోగంతో అమృత కాలము అని మొన్న చెప్పాను కదా, రామయ్య దీపాలు ఎప్పుడు వెలిగించాలని. అలా గురు పుష్యమి నక్షత్రము ఉండాలి, అమృతకాలము ఉండాలి. అలాంటి టైమింగ్ ఇది. ఈ టైమింగ్లో మనకి నెక్స్ట్ డే శుక్రవారము 7 గంటల 12 నిమిషాల వరకునే ఉంటుంది. మీరు మధ్యాహ్న సమయంలో కొంటే మంచిది అంటాం కదా, మధ్యాహ్నం కూడా మనకి 3 గంటల వరకు, ఎందుకంటే గురువారం కాబట్టి. సో మీకు క్లియర్గా ఇది చూపిస్తున్నాను.
గురువారం రోజున రేపు పూర్ణిమ కదా, రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు ఉంటుంది. మీరు 1:30 లోపల కొనుక్కోవాలి, లేదంటే 3 గంటల పైన కొనుక్కోవాలి. ఓకేనా? ఆ టైం మనకి ఎందుకంటే డే మొత్తం కూడా మనకి అమృత సిద్ధి యోగంతోనే కలిసి వస్తుంది కాబట్టి చాలా చాలా ప్రసిద్ధమైనది. అదే అని కాదు, ఏదైనా కొనుక్కోవచ్చు. పూజా వస్తువులు కూడా ఏది కొనుక్కుంటే చాలా చాలా శుభప్రదం అనేది మనం ఒక 10 రూపీస్లో కూడా మీరు ఆ యోగాన్ని సొంతం చేసుకోవచ్చు. ముందు టైమింగ్ అనేది రాసేసుకోండి. ఓకేనా? మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటలు ఈ మధ్య సమయంలో కొనకండి. దానికి ముందు కానీ దాని తర్వాత కానీ. అలాగే మార్నింగ్ 7:30 వరకు కూడా వద్దని చెప్పాను కదా, సో రాహు యమగండం ఉంటుందని. ఈ టైమింగ్ పైన డిసైడ్ చేసుకోండి. మనకి గురుపుష్యమి యోగం అనేది 8:16 స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి మనకి యమగండం ఏం పెద్ద అడ్డంకుగా ఉండదు. పైగా మీరు ఏదైనా డిసిషన్ తీసుకోవాలి, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, రవి యోగంలో స్టార్ట్ చేయాలి అనేవాళ్ళు ఆ టైమింగ్ అవసరం ఉంటుంది. ఇంకా బంగారం కొనలేని వాళ్ళు ప్రతి ఒక్కరూ రేపు మనకి గురుబలం, మన జాతకంలో గురుబలం బాగుంటేనే మనం ఏదైనా సాధించగలం. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ తెచ్చుకోవాల్సింది ఏంటి అంటే, సో రేపు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ శనగల్ని కానీ శనగపప్పును కానీ ఇంటికి కొని తెచ్చుకోండి. అది మీకు ఇక్కడ అమృత సిద్ధి యోగం అని చెప్పాం కదా, ఆ టైమింగ్లో తెచ్చుకోండి. ఫ్రైడే కాదు, గురుపుష్యం గురువారం రేపు తెచ్చుకోండి. 8 గంటల మార్నింగ్ 8:16 తర్వాత. అలాగే నెక్స్ట్ డే వరకు ఉంటుంది కాబట్టి సాయంత్రం వరకు కూడా మీరు యమగండం రాహుకాలం అవి వదిలేసి మిగిలిన టైం అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు బంగారం ఏ గడియల్లో కొనాలనుకుంటున్నారో ఆ బంగారం కొనే స్తోమత లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఆ టైమింగ్లోనే మీరు శనగల్ని తీసుకురండి. శనగలు మనకి గురువుకి ప్రతీక. ఇక్కడ మనం గురుపుష్య యోగంలో చేస్తున్నాం కాబట్టి గురుబలం మనకి బాగా సహకరించడానికి మన ఇంటికి తెచ్చుకుంటాం, కొని తెచ్చుకుంటాం. ముఖ్యంగా మనం బంగారం, సిల్వర్ ఇలాంటివన్నీ కొంటే మంచిది అని చెప్తూ ఉంటాం కదా. వీటిలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు గురుపుష్య యోగంలో ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ దేనిపైనైనా మీరు, అది not only బంగారం అండ్ సిల్వర్ ఒకటే కాదు, మీరు వెహికల్స్ కొనొచ్చు, అలాగే ఏదైనా ప్రాస్పరిటీకి సంబంధించిన ప్రాపర్టీ, ల్యాండ్స్ లాంటివి కూడా కొనుక్కోవచ్చు. ఒక ఇన్వెస్ట్మెంట్ కొంత అమౌంట్ అనేది మనం ఒక ఇన్వెస్ట్మెంట్ అని చేస్తూ ఉంటాం, అంటే మన ఎదుగుదల కోసం చేస్తూ ఉంటాం కదా, అలా పెడితే మంచిది అనేది ఇక్కడ. కొంతమంది బంగారం మీద నా డబ్బు వస్తూ ఉంటే మనకి ఎంత డబ్బు అనేది నిలకడగా ఉండదు కాబట్టి దేనిపైన ఒక బంగారం రూపంలో కానీ, ఒక ల్యాండ్ రూపంలో కానీ, ఒక వెహికల్స్ రూపంలో కానీ మనం దాన్ని ఒక భద్రపరుస్తున్నాము అనేది ఇక్కడ మెయిన్ ఉద్దేశం. మనం అవి ఏది తెచ్చుకోకపోయినా శనగలు అనేది కూడా గురువుకి ప్రతీక కాబట్టి ఆ గడియల్లో కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే మనకి లక్ష్మీ యోగం ప్రాప్తిస్తుంది అనేది ఇక్కడ చెప్తుంది. అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా రేపు పౌర్ణమి గడియలు లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు 8:16 మనకి గురుపుష్య యోగం అనేది స్టార్ట్ అయిపోతుంది. లక్షణంగా మార్నింగ్ అలాగే ఈవినింగ్ రెండు పూటలా కూడా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు అనేది బాగా జరుపుకోండి. పౌర్ణమికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన పూజలన్నీ కూడా మీరు ఏం చేస్తున్నారో దాంట్లో ఒక టాప్ పొజిషన్లో ఉండడానికి సహకారం చేస్తుంది శనగలు కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే. అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ కొని తెచ్చుకున్నట్లయితే కూడా మనకి ప్రాపర్టీకి ప్రాస్పరిటీకి సంబంధించిన కూడా స్ట్రెంగ్తింగ్ అనేది అవుతుంది. అలాగే వెహికల్స్ కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే పూజలు చేసే వాళ్ళందరూ కూడా శుభప్రదంగా, ఎందుకంటే 5 శుభముహూర్తాలతో కలిసి వస్తున్న రోజు కాబట్టి రేపు గురుపుష్య యోగం అనేది పసుపు, కుంకుమ, దేవుని ఫోటోలు, పవిత్రమైన బుక్స్, దేవుళ్ళకి సంబంధించిన బుక్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా చదవాలి అనుకున్నవి కానీ గ్రంథాలు కానీ అలాంటివి కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా శ్రీ సూక్తం చదవడానికి వచ్చినట్లయితే రేపు చదివినట్లయితే చాలా చాలా శుభప్రదం. అలాగే కనకధారా స్తోత్రాన్ని కానీ 3 సార్లు కానీ మీకు ఈ ఓపిక ఉన్న సార్లు చదవడానికి ట్రై చేయండి, ఓకేనా? శ్రీ సూక్తం అనేది కూడా కొంతమంది ఆడవాళ్ళు చదవకూడదు అంటారు. చదివే అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా చదువుకోవచ్చు, భక్తిపూర్వకంగా ఏదైనా చెయ్యవచ్చు, ఓకేనా? మీకు ఈ టైమింగ్స్ అన్నీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ కూడా గురుపుష్యమి శుభాకాంక్షలు. సో మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి, బోలెడన్ని బంగారం, ప్రాస్పరిటీ అన్ని మనందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీంట్లో మీరు బంగారైనా కొనొచ్చు, వెండి కొనొచ్చు, వెహికల్స్ కొనొచ్చు, ప్రాపర్టీ కొనొచ్చు. అవేది చెయ్యలేము అనుకున్న వాళ్ళు చక్కగా శనగలు కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపు, కుంకుమ, ఫోటోలు, లక్ష్మీదేవి ఫోటో ఇంతవరకు అలా అని అన్నీ తెచ్చేసుకోకండి. ఫోటోలకు సంబంధించి చెప్తున్నా, మీ ఇంట్లో ఏ ఫోటో లేదో, అది ఆడదేవతలు కావచ్చు, మగ దేవతలు కావచ్చు, ఏదైనా ఒక ఫోటోని చాలా రోజుల నుంచి కొనాలనుకుంటున్నాము, ఈ ఫోటో ఉండింటే బాగుండు మా ఇంట్లో అనుకునే వాళ్ళు ఆ ఫోటోని కొని తెచ్చుకోండి. సో అవేది అన్నీ ఉన్నాయి అనుకుంటే చక్కగా పసుపు కుంకుమ కొని తెచ్చుకోండి, శుభప్రదంగా ఉంటుంది ఇంట్లో. శనగలు తెచ్చుకోండి. దాంట్లో మీరు పప్పు రూపంలోనూ తెచ్చుకోండి, శనగల రూపంలోనూ తెచ్చుకోండి. ఒక కాల్ కాల్ కిలో తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్స్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.